ఓటు అంటే సరదాగా వేసేది కాదు. మనకి రంగు నచ్చావు, కులం నచ్చావు, లేకపోతే ఇంకొకటి నచ్చో వేసే వస్తువు కాదమ్మా ఓటు. ఓటు అనేది మన భవిష్యత్, మన బిడ్డల భవిష్యత్. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మనం ఎన్నుకోబోయే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి, మనం ఎన్నుకోబోయే వ్యక్తి వల్ల ఏ రకంగా మనకు ఉపయోగం ఉంటుంది, ఏ రకంగా మనకి ప్రయోజనాలు ఉంటాయి, ఏ రకంగా మన కోసం పనిచేస్తాడు, మన కోసం బాధ్యత తీసుకుంటాడా లేదా, అసలు మనం కలవగలుగుతామా, మాట్లాడగలుగుతామా, సమస్యని పరిష్కారం చేయగలుగుతాడా లేదా అనేది ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. గతంలో జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది, బ్రహ్మాండంగా 4 పనులు చేసుకున్నాం. 5 సంవత్సరాలు మనకు అవకాశం రాలా. మీరు గెలిపించారు కానీ నన్ను, మన ప్రభుత్వం రాలా, దురదృష్టం. మీరు నేను చేసేది ఏం లేదు. రేపొద్దున మన ప్రభుత్వం రాబోతుంది. మనం ఇక్కడ మీ అందరి చలవ వలన, చల్లని దీవెన వలన గెలవబోతా ఉన్నాం. తర్వాత మన పనులన్నీ కూడా మనం ఈ పోయిన 5 సంవత్సరాలను కూడా కవర్ చేస్తూ జెట్ స్పీడ్ తో మన పనులన్నీ కూడా చేసుకోగలుగుతాం.